Kadapa జిల్లాలో ఒక విషాదకరమైన దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. 3 ఏళ్ల చిన్నారిపై ఓ వ్యక్తి అత్యాచారం చేసి దాని గురించి ఎలాంటి విషయం కూడా బయటకు రాకుండా ఆ చిన్నారిని హత్య చేయడం ఎంతో బాధాకరం. వివరాల ప్రకారం ప్రొద్దుటూరు జిల్లాకు చెందిన ఓ దంపతులు బంధువుల పెళ్లికి వెళ్లేందుకు తమ 3 ఏళ్ల కుమార్తెను తీసుకువెళ్లారు. ఈ వేడుకలు జరిగే ప్రాంతం మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామం. అక్కడి పరిస్థితులను చూసి ఒక వ్యక్తి అరటిపండు ఇస్తానని మోసం చేసి ఆ చిన్నారిని మృదువుగా నమ్మించి ముళ్ళ పొదల్లోకి తీసుకువెళ్లాడు. అక్కడే అత్యాచారం చేశాడు. అత్యాచారం జరిగాక నిందితుడు చేసిన నేరం బయటకు రాకుండా చేయాలనే ఆలోచనతో ఆ చిన్నారిని దారుణంగా చంపేశాడు. చిన్నారి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన పడ్డారు. ఫిర్యాదు పొందిన పోలీసులు వెంటనే విచారణ చేపట్టారు. పోలీసుల దర్యాప్తు అనంతరం నిందితుడిని గుర్తించి అదుపులోనికి తీసుకున్నారు. పోలీసులు ఈ దారుణ ఘటనను కఠినంగా విచారిస్తున్నారు మరియు నిందితుడిపై కఠినమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నారు. సమాజంలో పిల్లల భద్రతపై పెరుగుతున్న ఆందోళనకు దృష్టిలో పెట్టుకుని ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని, పోలీసుల చర్యలను మేము త్వరితంగా మీకు తెలియజేస్తూనే ఉంటాము. అంతవరకు చూస్తూనే ఉండండి Kaizer News Telugu.